Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు ఎక్స్పర్ట్ దోమల నాగేంద్ర గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వాస్తు ప్రకారం మీరు చెప్పారు టాయిలెట్ కూడా వాస్తు ప్రకారం ఉండాలి అని. సో వాస్తు ప్రకారం టాయిలెట్ అసలు ఎక్కడ ఉండాలి సార్? ఇంట్లో కానీ లేదా బాల్కనీలో కానివ్వండి. కొంతమందిని చూస్తూ ఉంటాం,
కాంపౌండ్లో.
వాష్రూమ్స్ దేవుడి గది ముందు పెడుతూ ఉంటారు.
ఎస్, అవును.
అలా పెట్టడం కరెక్టేనా?
ఓకే అండి, మీరు మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు ఏమంటున్నారంటే మీరు టాయిలెట్స్ ఇంట్లో ఎక్కడ ఉండాలి అంటే, టాయిలెట్స్ మనకి ఎక్కడెక్కడ కనబడతాయంటే బాల్కనీలో, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీలో కనబడుతూ ఉంటాయి.
అవును.
తర్వాత ఇంట్లో కనబడుతూ ఉంటాయి. తర్వాత కాంపౌండ్ వాళ్ళలో కూడా కనబడుతూ ఉంటాయి కదా.
అవును, కనిపిస్తూ ఉంటాయి.
ఫస్ట్ అసలు టాయిలెట్స్ అనేటివి వాస్తులో లేవండి. వాస్తు పుట్టినప్పుడు, వాస్తు శాస్త్రము డెవలప్ అయినప్పుడు, వాస్తు గ్రంథాలు రచించినప్పుడు టాయిలెట్స్ లేవు.
లేవు అసలు.
సో అప్పుడు ఎలా చేసేవాళ్ళంటే బయటికి వెళ్ళి వాడుకునే వాళ్ళండి.
మళ్ళీ ఎక్కడ పెట్టుకోవాలి?
బయటికి వెళ్ళి వాడేవాళ్ళు.
ఆహా.
అంటే ఇంట్లో తినేవాళ్ళు, బయటికి వెళ్ళి విసర్జించేవాళ్ళు. ఇప్పుడు బయట తింటున్నారు, ఇంట్లో విసర్జిస్తున్నారు. సింపుల్ డిఫరెన్స్ అనమాట. సో అప్పుడు ఈ ప్రాబ్లం లేదు అసలు.
అంటే అసలు వాస్తు ప్రకారం వాష్రూమ్స్ లో ఇంట్లో ఉండకూడదు.
ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ వాష్రూమ్ అంటే ఏంటి? నెగిటివ్ ఎనర్జీ కదా. సో ఇంట్లో నెగిటివ్ పుడుతూనే ఉంటుంది.
అవునవును.
మనమే నెగిటివిటీని సృష్టించుకుంటున్నాం. మీరు చూడండి, విలేజ్లలో చూడండి, ఈ టాయిలెట్స్ అనేటివి బయటనే ఉంటాయి, కాంపౌండ్లో ఉంటాయి. లేదా కొంతమంది బయటికి వెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడ ప్రాబ్లం ఉండదు. అందుకే గొడవలు కూడా కావు. అంటే నెగిటివ్ పుట్టే ఛాన్స్ లేదు కదా. సో ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ మనమే క్రియేట్ చేస్తున్నాం. ఇంకొంతమంది ఏం చేస్తారంటే 2-3 టాయిలెట్ తీసుకుంటూ ఉంటారు. సార్ మాకు 4 కావాలి సార్, ఎందుకంటే ప్రతి రూమ్లో కావాలి సార్, లేకుంటే జనరల్ పీపుల్ వచ్చినప్పుడు వాడుకోవాలి సార్ అంటే రకరకాలుగా వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. నేనేమంటాను, బాబాయ్ ఇంత నెగిటివ్ ఎనర్జీ పెంచుకోకంటాను. అయినా వాళ్ళు వినరు, కావాలి కావాలి కావాలి. సో అది పెట్టే ప్లేస్ని బట్టి కూడా మనకు చేంజెస్ వస్తాయండి, మన డెవలప్మెంట్లో చేంజెస్ వస్తాయి. సో ఎక్కడెక్కడ పెట్టొచ్చు, ఎక్కడ పెట్టరాదు మీరు చూడండి.
అంటే హాల్లో కానీ బెడ్రూమ్స్లలో కానీ బాల్కనీలో కానీ అసలు ఏ సైడ్ ఉంటే బాగుంటుంది అంటారు వాష్రూమ్స్?
ఎస్, దానికన్నా ముందు నేను గ్రౌండ్ నుంచి వస్తానండి. గ్రౌండ్లో కాంపౌండ్లో చూద్దాం.
ఓకే, తప్పకుండా సార్.
కాంపౌండ్లో ఎక్కడ పెట్టొచ్చు, ఎక్కడ పెట్టరాదు. ఎందుకంటే కొన్ని ఇళ్లలో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉంటే ఉంటుంది, లేకుండా లేదు. ఎక్కువ గ్రౌండ్ ఫ్లోర్ అయితే కంపల్సరీ ఉంటుంది.
అవును.
సో ఇది జనరల్ టాపిక్ అనమాట. ఇక్కడ చూసినప్పుడు నేనేం చెప్తానంటే ఏ కార్నర్లో పెట్టడానికి వీల్లేదండి. ఇది వాయువ్యం అనమాట. ఇది వాయువ్యము, ఇక్కడ కూడా పెట్టడానికి వీల్లేదు. ఇక్కడికి వచ్చేసి ఇది ఈశాన్యము, ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. ఇక్కడికి వచ్చేసి ఇది ఆగ్నేయము, ఇది ఆగ్నేయం అంటారు, ఇది ఈశాన్యం అంటారు, ఇది నైరుతి అంటారు. ఇక్కడ పెట్టడానికి కూడా వీల్లేదు. సో ఈ 4 కార్నర్స్లో టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ పెట్టడానికి వీలు లేదు. సో మరి ఎందుకు పెట్టడానికి వీలు లేదు? మీ క్వశ్చన్ అడిగేదా, అప్పటి నుంచి ఫైటింగ్ చేస్తున్నారు దానికే. సరే, ఎందుకు పెట్టకూడదు?
అవును.
ఇక్కడ పెట్టకూడదు అంటే ఎందుకు పెట్టకూడదు?
ఎందుకు పెట్టకూడదు?
సో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇది ఏంటి అంటే వాయుం అండి. మన నోస్ ఉంది కదా, మీకు నోస్కి ఇలా క్లోజ్ చేశారనుకోండి ఏమవుతుంది?
ఊపిరి ఆగిపోతుంది.
ఊపిరి ఆడదు, శ్వాస పోదు. ఇప్పుడు కరోనా టైంలో మనం మాస్క్ వేసుకునేసరికి ఏమైపోయింది? శ్వాస రాలేదు, చాలా ఇబ్బందులు ఎదురైపోయాయి మనకు.
అవును.
సో ఇది కూడా అలాంటిదే. శ్వాసన ఇంటికి ప్రాణవాయువు శ్వాసన రానియదు. వాయుం అంటేనే గాలి కదా, పేరులోనే ఉంది. రానియకుండా ఇది అడ్డుకుంటుంది. అప్పుడు మానసిక సమస్యలు వస్తాయి, సో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, ఇంట్లో ఏదో ఒక సమస్య పెరుగుతూనే ఉంటుంది. అందుకని ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. సో ఇక్కడికి వచ్చేసి ఈశాన్యం. ఈశాన్యం అనగానే ఈశ్వరుడి స్థానం అండి. ఇది పరమ పవిత్రంగా ఉండాలి తప్ప అక్కడ రూమ్ కట్టడానికి వీలు లేదు. దీనివల్ల ఈశాన్యం కప్పు అయిపోతుంది. ఈ వాయుం వల్ల కూడా వాయుం కప్పు అవుతుంది. కప్పు కావడం అంటే క్లోజ్ కావడం, ఈ కార్నర్ క్లోజ్ అయిపోతుందండి. సో ఇక్కడ వేయడం వల్ల ఏమైంది? ఈశాన్యము కప్పుగా మారుతుంది, ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది. ఎందుకు అనంటే ఇక్కడ ఎప్పుడు కూడా టాయిలెట్స్ అనేది ఈశాన్యంలో వాడడానికి వీలు లేదు.
వీలు లేదు అసలు.
అది ఈశాన్య దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. ఒకవేళ రూమ్ చేశారనుకోండి అది కప్పుగా మారుతూ ఉంటుంది. అది ఇక్కడికి వచ్చేసి ఇది ఆగ్నేయం. ఇది చాలా ఇళ్లలో మీకు ఈ రెండు ప్లేసుల్లో కనబడే అవకాశం ఉంది. ఇది ఆగ్నేయం. ఆగ్నేయం మూలకు వచ్చేసిందండి. ఆగ్నేయం కప్పుగా మారిపోయింది. ఎందుకు ఇది కప్పుగా మారి ఇక్కడ కార్నర్ వచ్చింది అంటే ఈ వాల్ ఈ వాల్ టచ్ చేసి వేశారంటే కప్పుగా మారిపోతుంది. ఆగ్నేయం అంటే ఫైర్ అన్నమాట. ఫైర్ అంటే నిప్పు డెవలప్ కావాలి. కానీ అక్కడ ఏమవుతుంది, ఈ టాయిలెట్స్ అనగానే వాటర్ వాడుతూ ఉంటాం కదా, అంటే మనము నిప్పు హోమంలో ఏం చేస్తాం, నెయ్యి పోస్తాం. నీళ్ళు పోస్తామా? నెయ్యి.
లేదు.
సో ఇక్కడ ఏం చేస్తున్నారు, ఈ ఆగ్నేయంలో ఏం చేస్తున్నారు అంటే నీళ్లు పోస్తున్నారు. ఆగ్నేయంలో నీళ్లు పోస్తున్నారు. సో దానివల్ల ఫైర్ అనేది డెవలప్ కాదు. అందుకే ఇక్కడ పెట్టడం వల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. మరొకటి నైరుతి మూల అని ఉంటుందండి. ఈ మూలలో కూడా టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఈవెన్ స్టోర్ రూమ్ కానీ కట్టడానికి వీల్లేదు.
వీల్లేదు.
దానివల్ల నైరుతి కప్పుగా మారుతుంది. ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అత్యంత ప్రమాదాలు జరిగే స్థానం అంటే ఇదే నైరుతి. ఇది నమ్మలేని నిజం అన్నమాట. కొంతమంది అవునా కాదా అంటారు, మీరు ప్రాక్టికల్లో చూసుకోండి. కొంతమంది నాకు కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, సార్ కొన్ని వందల ఇళ్లలో చూసాము ప్రమాదాలు జరుగుతాయి చూసుకోండి, సిక్ అయిపోతూ ఉంటారు, కోర్టు కేసులు, గొడవలు, వైఫ్ అండ్ హస్బెండ్ మీద ఫైటింగ్ ఇష్యూ ఉంటుంది. తర్వాత ఇంటికి పెద్ద కుమారుడు సక్సెస్ రేట్ ఆగిపోతూ ఉంటుంది, సంతానం కలగదు. ఇవన్నీ సమస్యలే. మీరు ప్రాక్టికల్లో చూసుకోవాలి. సార్ మాకు అలాంటి ఏమీ లేవంటే ఉంచుకోండి. నేను ఏమంటాను అంటే అనారోగ్య సమస్య వస్తేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేనిది వెళ్ళడం ఎందుకు?
అవును సార్, మీరు చెప్పినట్టయితే అసలు కార్నర్స్లో ఉండకూడదు టాయిలెట్స్ అని చెప్పారు.
అవునండి,
మళ్ళీ ప్రతి ఇంట్లో చూసుకుంటే కార్నర్స్లోనే మోస్ట్లీ ఉంటాయి.
ఎస్, దానివల్ల సమస్యలు వస్తున్నాయి. కార్నర్స్లో ఉండడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే అన్ని ఫోర్ కార్నర్స్ కప్పుగా మారిపోతూ ఉంటాయి, దానివల్లనే సమస్యలు వస్తూ ఉంటాయి. సో అట్లా ఉండడానికి వీల్లేదు.
ఓకే ఓకే. ఆహా.
మరి ఒకవేళ ఏ విధంగా కట్టుకోవాలి? ఇప్పుడు వాయువ్యంలో టాయిలెట్ ఉండాలి అని అనుకుందాం. సో ఏ విధంగా కట్టుకోవాలి అంటే మీరు ఏం చేయండి, దీని పార్కు తీసుకోవాలి అంటే దీని లెవెల్లో తీసుకొని ఇక్కడ కట్టుకోవచ్చండి.
This is the right place. అంటే ఇక్కడ టచ్ కాకూడదు, తర్వాత ఇటు టచ్ కాకూడదు, ఇటు టచ్. ఇక్కడ స్టేర్ కేస్ వస్తుంది, మెట్లు వస్తాయి. మెట్లు వచ్చినప్పుడు మెట్లకు కూడా టచ్ కాకుండా కట్టుకోవాలి. అంటే చుట్టూ మనిషి తిరిగే విధంగా గ్యాప్ ఇస్తూ కట్టుకోవాలి. వీలైతే ఇటు ఎక్కువ గ్యాప్ ఇవ్వాలి. సో దీన్ని టచ్ కాకుండా ఉండాలి, అప్పుడు అది రైట్ అనమాట. సో వెనుక కూడా టచ్ కాకూడదు, ఇక్కడ గ్యాప్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ దాకా కూడా తీసుకురాకూడదు.
ఓకే.
అప్పుడు అది రైట్ ప్లేస్, అంటే వాయువ్యంలోనే వస్తుంది.
అంటే రైట్ ప్లేస్ అని చెప్తున్నారు సార్, ఎందుకు రైట్ ప్లేస్ అది?
ఇక్కడ నేనేమన్నాను, ఇక్కడ వేస్తే కప్పుగా మారుతుందని చెప్పాను.
అవును చెప్పారు.
సో మీకు క్లాత్ ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ ఉందనుకోండి, మీకు మాస్క్ ఉంటే ఊపిరాడదు. ఇక్కడ పెట్టి కాస్త ఇక్కడ ఉంటే గాలితో వస్తుంది కదా.
అవునవును.
సో మొత్తానికి లేకుండా ఉంటే ఇంకా మంచిది. సో ఫ్రీగా ఇప్పుడు నేను ఇక్కడ అడ్డు పెట్టాను, కొద్దిగా శ్వాస కొద్దిగా ఇక్కడ పెట్టేస్తే బాగా ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ పెట్టేస్తే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, మొత్తం తీసేస్తే ప్రాబ్లమే ఉండదు. కొందరి ఇళ్లలో చాలా ప్రాబ్లం అయినప్పుడు తీసేపిస్తాను నేను, ఊపిరాడదు, పిల్లల డెవలప్మెంట్ ఉండదు, తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రుల మాట వినరు, ఎగెనెస్ట్గా తయారవుతూ ఉంటారు. సో అందుకని
వీలైతే అసలు పెట్టుకోకుండా ఉండాలి, కానీ అవసరం
అంటే ఒకవేళ పెట్టుకుంటే ఎక్కువ గ్యాప్ ఉండాలి. టాయిలెట్కు ఇంటి కాంపౌండ్కు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు సమస్య రాదు.
అదే అతి అవసరం అనుకుంటే.
ఇక్కడ పెట్టానండి, నాకేం ప్రాబ్లం రావట్లేదు, శ్వాసకు ప్రాబ్లం ఇక్కడ ఉంటే ప్రాబ్లం వస్తుంది, ఇక్కడ ఉంటే ప్రాబ్లం తగ్గింది, ఇక్కడ ఉంటే ఫ్రీగా అయిపోయాను.
లేదు.
అంటే మీ యొక్క కాంపౌండ్ వాల్ ఇక్కడి నుంచి కాంపౌండ్ వాల్ ఈ మెట్లు ఉన్నాయనుకోండి, మెట్లకు దీనికి 2 ఫీట్ గ్యాప్ ఇచ్చేసి వేసుకుంటే ఇది ఇక్కడ 10 ఫీట్ గ్యాప్ ఉందనుకోండి, చాలా ఫ్రీ స్పేస్ అనమాట. అప్పుడు సమస్య ఏమి రాదు. ఇదే విధంగా సేమ్ ఇక్కడ కూడా ఇంతే అండి. ఈ కప్పు ఇక్కడ పడింది కదా, దీన్ని తీసేసి ఇక్కడ స్టెప్స్ వచ్చాయి అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి, స్టెప్స్ నుంచి గ్యాప్ ఇచ్చేసి దీని పార్కు తీసుకోవాలి, ఇంటి పార్క్ అనమాట. తీసుకొని ఇక్కడ మాత్రమే వేసుకోవాలి. అప్పుడు ఇటు నుంచి గ్యాప్ ఇవ్వాలి, ఇటు నుంచి గ్యాప్ ఇవ్వాలి, ఇటు నుంచి గ్యాప్ ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది, ఆగ్నేయం డిస్టర్బ్ కాదు, ఉన్నా డిస్టర్బ్ అవుతుంది కానీ కాస్త మెరుగు కదా. చాలామంది ఏం అడుగుతారు, మాకు కావాలి సార్ టాయిలెట్స్ కావాలి కంపల్సరీ అంటారు. అందుకే నేను ఏమంటున్నానంటే ఇక్కడ వేసుకోవడం వల్ల తప్పు లేదు, గ్యాప్ ఇవ్వండి, ఇటు నుంచి గ్యాప్ ఇవ్వండి, ఈ పార్క్ చూసుకోండి, ఇటు నుంచి ఎక్కువ గ్యాప్ ఇవ్వండి, దీనికి మధ్య 1.5 కానీ 2 ఫీట్ గ్యాప్ ఇవ్వండి. అప్పుడు ఏమవుతుంది, ఇట్లా రౌండ్గా తిరిగే విధంగా గ్యాప్ ఉందనుకోండి, ఆ దోషం నుంచి కాస్త బయటపడతాం. కానీ కొన్ని ఇళ్ళల్లో ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ప్లేసే ఉండదు.
కార్నర్కి, చాలా కార్నర్కి ఉంటుంది.
ప్లేస్ ఉండక ఏం చేస్తారు, దీంతో టచ్ చేస్తారు. మీరు చూడండి కొన్ని ఇళ్లలో ప్లేస్ ఉండదు, మెట్ల పక్కన దీన్ని టచ్ చేస్తారు, ఇక్కడ కూడా ప్లేస్ ఉండదు, దీన్ని టచ్ చేస్తారు, అక్కడ ప్రాబ్లం అవుతుంది. సో ఈ కార్నర్కి రాకుండా ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో ప్రాబ్లం ఉండదండి. ప్లేస్ లేని కాడ ప్రాబ్లం వస్తుంది. సో అక్కడ పెట్టాలా పెట్టకూడదా ఆలోచించుకోండి. ఇప్పుడు చాలామంది ఫైట్ చేసేది నాతో అదే, సార్ మీరు వద్దంటారు ఏంటి అంటే ప్లేస్ ఉంటే పెట్టుకోండి, హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సో పెళ్ళిళ్ళు కావట్లేదు, తొలగించమని చెప్పేస్తాను. ఎందుకంటే సమస్య పెరిగింది కదా, పెరిగినప్పుడు తొలగించాల్సిందే. దానివల్ల ఇబ్బందులు అవుతున్నప్పుడు ఏం చేయాలంటే తొలగించుకోవాలి కదా. ఇబ్బందులు లేనప్పుడు ఏం కాదు, ఇబ్బంది వచ్చేసింది, హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది, పెళ్ళిళ్ళు కావట్లేదు, అమ్మాయికి పెళ్ళికి అయ్యి ఇంటికి వచ్చి ఇంట్లో ఉందనుకోండి, అదే ప్రాబ్లం.
సో దాన్ని తీసేయడం వల్ల సమస్య సాల్వ్ అవుతుంది. ఎందుకు తీయమంటున్నాను, ఇక్కడ గ్యాప్ లేదు అన్నప్పుడు, దీనివల్ల ప్రాబ్లం వస్తున్నప్పుడు తీసేయమంటున్నాను. సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెట్టడానికే వీల్లేదండి. సో ఇక్కడ పెట్టడానికే వీల్లేదు. ఇక్కడ ఈశాన్యం కప్పుగా చేయడానికి వీల్లేదు. ఈశాన్యం పవిత్రమైన స్థానము. సో ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఈవెన్ స్టోర్ రూమ్ కానీ పెట్టడానికి వీల్లేదండి, ఇక్కడ పెట్టకూడదు. సో ఇక్కడికి వద్దాం. ఇక్కడ నైరుతికి కప్పు చేసాం కదా, ఇది చాలా సమస్య తీసుకొస్తుంది. నైరుతి కార్నర్లో ఇప్పటికీ కడుతూ ఉన్నారండి, అది చాలా ప్రాబ్లం తీసుకొని వస్తుంది, చాలా సమస్యలు తీసుకొస్తుంది. ఇక్కడ ఎప్పుడు కట్టకూడదు నైరుతి. ఇక్కడ ఏం చేయాలి అంటే నైరుతిని వదిలిపెట్టి వేయాలన్నమాట. సో నైరుతి ఇక్కడ వరకు ఉందనుకోండి, నైరుతి కొలత ఉంటుంది.
ఓకే.
ఇది 45 ఫీట్ అనుకుందాం. 45 డివైడెడ్ బై 9తో చేస్తే ఈచ్ 5 ఫీట్ వస్తుంది, 9 భాగాలు.
అవును.
సో ఇదొక భాగం, ఇదొక భాగం పోయిన తర్వాత ఇక్కడ వేసుకోండి, నైరుతి తర్వాత వేసుకోండి. ఇక్కడ కూడా నైరుతి తర్వాత వేసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ నైరుతిలో టాయిలెట్ వేస్తే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కోర్టు కేసులు, ఇష్యూ హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ దానికే కారణం అన్నమాట. సో ఇక్కడ నైరుతి తర్వాత వేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇది కార్నర్ టాపిక్, అంటే కాంపౌండ్లో వేసుకోవాల్సిన ప్లేస్ గురించి చెప్పాను. సో ఇంట్లోకి వస్తాను.
మళ్ళీ వేసుకోవాల్సిన ప్లేసెస్ ఏంటి సార్?
అదే ఇప్పుడు నేను మీకు రెండు చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఏం వాయువ్యంలో వద్దన్నాను, ఇక్కడ వేసుకోమన్నాను ఈ విధంగా.
వద్దన్నారు. అవును,
ఆగ్నేయ మూలకు వద్దన్నాను, ఈ విధంగా వేసుకోమన్నాను.
వేసుకోమన్నారు.
సో నైరుతి వద్దన్నాను, ఈ విధంగా వేసుకోమని చెప్పాను.
ఓకే.
ఎక్కడ వద్దని చెప్పాను, వేసుకునే ప్లేసెస్ కూడా చెప్పేశాను. కొంతమంది నాకు కాల్ చేస్తూ ఉంటారు.
మళ్ళీ ఈశాన్యం సార్?
సో ఈశాన్యంలో వేయడానికి వీల్లేదమ్మా, ఇక్కడ అసలే వేయకూడదు.
అస్సలు వేయకూడదు.
ఈ ఏరియా మొత్తం వదిలేయాల్సిందే, ఈ ఏరియా వేయకూడదు. ఇది వాయువ్యంలోనే, ఇది ఆగ్నేయం ఇటువైపే తప్ప ఈ ఏరియా వేయకూడదు. ఉత్తరము ఇదంతా ఇటువైపు ఏం వేయకూడదు. ఈ లైన్లో వేయడానికి వీల్లేదు, ఉత్తరం వేయడానికి వీల్లేదు, ఈస్ట్ వేయడానికి వీల్లేదు. కానీ మంచి పాయింట్ అడిగావు. కొన్ని ఇళ్లలో ఇప్పటికి హైదరాబాద్లో కానీ టౌన్లో కానీ ఇంకా కొన్ని ఇళ్లలో ఇప్పటికి చూస్తున్నాను, మోడర్న్గా కడుతున్న వాళ్ళు కూడా చూస్తున్నాను. ఇవ్వాలని ఒక ప్లాన్ పంపారు, ఆ ప్లాన్లో కూడా చూశాను. ఎక్కడ నార్త్లో టాయిలెట్ ఇచ్చాడనమాట. నార్త్లో ఇక్కడ టాయిలెట్ ఉంది, నార్త్ ఈ ప్లేస్లో వాష్రూమ్ ఇచ్చేసాడు. ఇది రాంగ్, కంప్లీట్ రాంగ్ అనమాట. ఎందుకంటే నార్త్ కుబేర స్థానము. ఇప్పటికీ చూస్తూ ఉంటాను నేను, కొందరు ఇల్లు కొనేవాళ్ళు ఫ్లాట్స్ కొనే పిలుస్తూ ఉంటారు, ఇక నార్త్లో ఉండకూడదంటే మరి ఇచ్చేసాడు సార్ ఏం చేద్దాము అంటే ఇక్కడ కట్టడానికి వీల్లేదు, ఇక్కడ కూడా నార్తే, ఇక్కడ కూడా కట్టడానికి వీల్లేదు. అది కుబేర స్థానము, పరమ పవిత్రమైన స్థానము. సో అక్కడ టాయిలెట్ కట్టి దాన్ని అశుద్ధిగా మార్చడానికి వీల్లేదనమాట.
అస్సలు.
సో ఇది రాంగ్ అనమాట, ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. అంటే ఇంట్లోకి వచ్చాను చూడండి, ఇప్పుడు కాంపౌండ్ నుంచి ఇంట్లోకి వచ్చాను.
అవును,
సో ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. మరి ఇంట్లో ఏ ఏ స్థానాల్లో పెట్టుకోవచ్చు?
పెట్టుకోవచ్చు.
ఇక్కడ కూడా పెట్టుకునే స్థానాలు చెప్తాను, తర్వాత పెట్టే స్థానాలు చెప్తాను. సో ఇక్కడ కొంతమంది ఆగ్నేయంలో పెడుతున్నారమ్మా, ఇది తప్పు, ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంటి మొత్తంలో ఆగ్నేయంలో పెట్టకూడదు. ఎందుకు అంటే అక్కడ ఫైర్ నిప్పు కదా, మన కిచెన్ ఉంటుంది. కిచెన్ ఎందుకు ఆగ్నేయంలో కిచెన్ ద్వారా ఫైర్ డెవలప్ చేస్తాం. సో ఇక్కడ మీరు వచ్చేసి ఏం చేసాం, టాయిలెట్ పెట్టామనుకోండి, మంట మీద ఏం చేస్తాం, నీళ్లు పోస్తున్నాం. సో మంట డెవలప్ కాదు.
అవును,
సో అది నెగిటివ్ ఇంపాక్ట్ చూపుతుంది, అక్కడ పెట్టకూడదు. తర్వాత వచ్చేసి సేమ్ ఇక్కడ కూడా అమ్మ, ఇక్కడ కూడా పెట్టకూడదు.
బెడ్రూమ్
ఇది నైరుతి మూల. కాంపౌండ్లో ఎలాంటిదో ఇంట్లో కూడా నైరుతి మూలకు పెట్టడానికి వీల్లేదు.
పెట్టుకోకూడదు.
అదేవిధంగా ఇక్కడ పెట్టడానికి కూడా వీల్లేదు, బయట పెట్టకూడదు, ఇక్కడ కూడా పెట్టకూడదు. అదేవిధంగా ఇక్కడ కూడా పెట్టకూడదు. ఎందుకంటే ఇక్కడ పెట్టడం వల్ల కూడా ఫలితాలు నెగిటివ్ వస్తున్నాయి. కానీ చాలా ఇళ్లలో తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ పెడుతున్నారు. నేను కూడా సజెస్ట్ చేయాల్సి వస్తుంది సిచ్యువేషన్ బట్టి.
అంటే మీరు చెప్తున్న ప్లేసెస్ ఏంటంటే సార్, అన్నీ కూడా పెట్టకూడని చోట్లే ఉన్నాయి, మళ్ళీ పెట్టుకోవాల్సిన చోట్లేంటి?
ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఎక్కడ పెట్టుకోవచ్చో చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ రూమ్ ఉందమ్మా, మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ పెట్టుకోవడానికి తప్పు, కానీ ఇక్కడ పెట్టుకోవడం రైట్, ఇక్కడ పెట్టుకోవడం రైట్.
Okay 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 sir.
ఓకేనా? ఎస్. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉండట్లేదు కాబట్టి ఇక్కడ పెట్టమని చెప్తున్నాను, అది ఇక్కడ పెట్టమంటున్నాను.
Okay sir.
అప్పుడు కొంతమంది సందేహం వస్తుంది, ఏమని అంటే, సార్ ఈ రూమ్లో నైరుతి కదా, నైరుతి ఇక్కడ అండి, అసలైన నైరుతి అక్కడ ఉంది. సో ఇక్కడ నైరుతి చూసుకోవాల్సిన అవసరం లేదు. అంటే రెండింటి కంపేర్ చేసుకుందాం, ఇక్కడ పెట్టిన దానికన్నా ఇక్కడ పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి, అదే బెటర్ కదా. ఈ కోచింగ్ సెంటర్ కన్నా ఇంకో కోచింగ్ సెంటర్ వెళ్తే మంచి మార్క్స్ వస్తున్నాయి. సో అలాంటప్పుడు ఆ సెంటర్ పోవడం బెటర్ కదా. సో ఇది కూడా అంతే, ఇక్కడ పెట్టడం వల్ల మంచి ఫలితాలు రావట్లేదు, దానికన్నా దీన్ని ప్రిఫర్ చేయడం బెటర్ అనమాట. సో ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, ఇగో ఇది కూడా పెట్టుకోవచ్చు, this is also right place, ఇది కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఓకే అన్నాను, ఇక్కడ ఓకే అన్నాను, ఇక్కడ చెప్పాను, ఇక్కడ చెప్పాను. సో ఈ పాయింట్లలో పెట్టుకోవచ్చు, ఈ పాయింట్ పెట్టుకోవద్దు, ఈ పాయింట్ కూడా తప్పు, ఈ పాయింట్ కూడా తప్పు. అంటే ఇప్పుడు నేను నార్త్కు ఈస్ట్కి ఎస్కేప్ చేశానండి, తూర్పు దిక్కు తీసేసాను.
అవును,
సో ఇక్కడ సౌత్కి ఇక్కడ ఇచ్చాను, తర్వాత వెస్ట్కి ఇచ్చేసాను.
వెస్ట్ సౌత్కి
సో ఈ ప్లేస్లలో టాయిలెట్స్ పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. టాయిలెట్ రాంగ్ ప్లేస్లో ఉందనుకోండి, ఇమ్మీడియట్గా నెగిటివ్ ఫలితాలు వస్తాయి.
అంటే డబ్బు పరంగా, హెల్త్ పరంగా, దేని పరంగా అయినా.
అన్ని రకాలుగా ఇప్పుడు ఆగ్నేయం పెట్టాము, అనారోగ్య సమస్యలు వస్తాయి. సో ఇక్కడ నైరుతి పెట్టాము, యాక్సిడెంట్స్ అవుతాయి, ప్రమాదాలు అవుతూ ఉంటాయి.
ఓకే.
అవును, దానివల్ల సర్జరీస్ అవుతూ ఉంటాయి. సో కొంతమంది క్వశ్చన్ వేస్తూ ఉంటారు, సార్ చాలా ఇళ్లలో నైరుతిలో ఉంది కదా అంటే, వాస్తుకున్న ప్రాముఖ్యత ఏంటి అంటే అనుభవసారము నెగిటివ్ ఫలితాలు వస్తే దాన్ని మార్చుకుంటూ వెళ్ళాలండి. ఎందుకంటే వాస్తు గ్రంథాల్లో టాయిలెట్స్ లేవు, ఇప్పుడు వాస్తు పరిశీలనతోటి మార్చుకుంటూ రావడమే. సో
అంటే మీ సబ్జెక్ట్ ద్వారా తెలిసింది ఏంటంటే toilets vastu వల్ల కూడా ఆర్థిక సమస్యలు వస్తాయి అని.
ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సో సర్జరీస్, ఆపరేషన్స్, గొడవలు, కొట్లాటలు, పిల్లలు ఎదక్కపోవడం, పెద్ద అబ్బాయికి పెళ్లి కాకపోవడం, మ్యారేజ్ కాకుండా ఆగిపోవడం, మ్యారేజ్ అయిన తర్వాత డైవర్స్, ఇన్ని సమస్యలు టాయిలెట్స్తో కూడా వస్తాయి, సందేహం ఏమాత్రం లేదు.
ఓకే.
అందుకనే టాయిలెట్స్ యొక్క ప్లేస్ చూసుకోండి. ఇప్పుడు నేనేమంటాను, మనకు అనారోగ్యం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదండి, అప్పటి వరకు వెళ్ళము.
అవును, వెళ్ళము, దేని వల్ల వస్తుంది అని కూడా తెలుసుకోవాలి.
అంటే ఆ అనారోగ్యం విపరీతం అయితేనే, ఎక్కువ పెరుగుతూనే, మామూలుగా వచ్చే వాటినే లైట్గా తీసుకుంటాం. సో ఇది కూడా అంతే, మీ ఇంట్లో సమస్యలు విపరీతంగా పెరుగుతున్నప్పుడు టాయిలెట్ పొజిషన్ చూసుకోండి, టాయిలెట్స్ ఎక్కడున్నాయి ఆ పొజిషన్ చూసుకొని సవరణ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయండి.
తప్పకుండా సార్, టాయిలెట్స్కి కూడా ఖచ్చితంగా వాస్తు మెయింటైన్ చేయాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, వాస్తు గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే, సార్ని కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.